శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జనవరి నాలుగు నుంచి పదవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు సింహరాశి వారికి ఈ వార ప్రారంభంలో లాభస్థానంలో ఏర్పడినటువంటి గజకేసరి యోగం, ఈ ప్రభావం వల్ల మీకు చాలా ముఖ్యమైనటువంటి స్నేహితుల్ని కలుసుకోవడం కానీ, లేదంటే మీ కుటుంబ సమేతంగా మీ సంతానం సమేతంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం ఈ వారంలో మీకు చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చాలా కాలంగా మీతో విరోధంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు వారికి ఏదో సహకారం రావడం వల్ల మిమ్మల్ని సంప్రదించడం జరుగుతూ ఉంటుంది. మీ సహాయాన్ని వాళ్ళు కావాలని కోరుకోవడం జరుగుతుంటుంది. మీరు కూడా పాత సమస్యల్ని మర్చిపోయి వారి యొక్క ఇబ్బంది ఏదో ఉందో తెలుసుకొని ఆ సమస్యని సంపూర్ణంగా పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. దానితో పాటు ఈ వారంలోనే మీ తల్లిదండ్రులకి మీరు చేయాలనుకున్నటువంటిది, లేదంటే మీరు ఇవ్వాలనుకున్నది ఏదో ఒకటి, అంటే వాళ్ళకి ఏదైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లంకి కావాల్సినటువంటి ధనం అవ్వచ్చు, లేదంటే వాళ్ళ యొక్క జీవన విధానానికి ఏమైనా ముఖ్యమైనటువంటి ఏర్పాట్లు చేయొచ్చు, అంటే వాళ్ళకి స్థిరంగా ఆదాయం వచ్చే విధంగా ఏదైనా ఒక ఏర్పాటు చేయడం కానీ, వారికి ఏదైనా ఒక గృహం లాంటిదో వసతి లాంటిదో ఒక సౌకర్యాన్ని కలిగించే అవకాశం ఉన్నది. సో మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు, బాగా దూరంగా ఉన్నవాళ్ళు తల్లిదండ్రుల కోసం కేర్ తీసుకొని వాళ్ళు ఏదైనా ఒక మంచి ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేయడానికి కానీ, ఒక ఆశ్రమంలో జాయిన్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఇది వేరే విధంగా అర్థం చేసుకోకూడదు. ఏదైనా ఒక మంచి కార్యక్రమంలో పేరెంట్స్కి ఒక మంచి వసతి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కొంతవరకు ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ నిరుపేదలకు కానీ కొంత సహకారాన్ని కూడా ఈ వారంలో మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా చాలా కాలంగా మీరు వృత్తిపరంగా చేద్దామనుకున్నటువంటి మార్పు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మరి మీరు ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉంటే ఉద్యోగంలో ట్రాన్స్ఫర్తో పాటు ఒక ప్రమోషన్ లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా మరి ఏదన్నా ఒక బ్యాంకింగు ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కూడా ఒక మార్పు, అంటే ఒక ట్రాన్స్ఫర్ లాంటిది ఉంది, ఒక ప్లేస్ చేంజ్ ఉంది, దాంతోపాటు అభివృద్ధి కూడా రావడం జరిగింది. బట్ ఏదైనా ఒక గొప్ప కార్యక్రమం ఉద్యోగ సంబంధించిన విషయాలు ఒక అభివృద్ధి అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారు మీరు చిన్నవారై ఉంటే మీ తల్లిదండ్రులకి ఏదైనా ఒక పదవి కానీ, ఒక అభివృద్ధి కానీ, ఒక ఉద్యోగం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మీరు పెద్దవారై ఉంటే మీ సంతానానికి ఏదో ఒక శుభం ఈ వారంలో జరిగే అవకాశం ఉంది. వాళ్ళకి వివాహం నిశ్చయం అవడం కానీ, ఉద్యోగం రావడం కానీ, విదేశ ప్రయాణాలు లాంటివి రావడం కానీ, ఏదైనా పిల్లల విషయంలో ఒక శుభవార్త వినటం జరుగుతుంది. అది మీకు చాలా ఒక గర్వకారణంగా కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే కొంతమంది వారి పిల్లల కొరకు ముందుగానే ఏదైనా ఒక కాలేజీలో సీటు రెడీ చేసుకోవడం కానీ, ఏదైనా ఒక విదేశ ప్రయాణానికి దూర ప్రాంతంలో ఉన్నత విద్యకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, అవి వీసాలు కానీ, పాస్పోర్ట్లు కానీ, ధనం కానీ, లోన్స్ సంబంధించిన పేపర్స్ కానీ ఇవన్నీ రెడీ చేసుకొని పిల్లల కోసం ముందుగానే ఒక ట్రస్ట్ లాంటిదో ఒక కొంత ధనాన్ని కేటాయించడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదో ఒక విషయంలో పిల్లల గురించి మాత్రం ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వ్యక్తిగతంగా మీ ఆరోగ్య విషయంలో కూడా కొంత ఇబ్బంది ఈ వారంలో వచ్చే అవకాశం ఉంది. అది ఎక్కువగా ఎక్కువ వయసుతో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఈ అష్టమంలో ఉన్నటువంటి శని ఏం చేస్తుందంటే మనం ఇతర కార్యక్రమాల్లో తల్లిదండ్రుల కొరకో, పిల్లల కొరకో, లేదంటే మనల్ని ఆశ్రయించిన వాళ్ళ కొరకో, ఇతరుల కొరకు ఎక్కువ శ్రమ పడుతుంటే వాళ్ళ ప్రయత్నం ఇతరుల కొరకు మనం ప్రయత్నం చేస్తుంటే సడన్గా ఇలాంటిది ఏదో ఒక హెల్త్ ప్రాబ్లము, ఎప్పుడులో ఉన్నటువంటి ఒక చికాకు లాంటిది సడన్గా వచ్చి మొత్తం మీ కార్యక్రమాల్ని, మీ పనుల్ని అన్నింటి కూడా పాడు చేసే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఈ అష్టమ శని ప్రభావం సడన్గా ఎప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఇలాంటి అడ్డంకులు, ఇబ్బందులు రావడం కానీ, సడన్గా ఏదో ఒక నోటీస్ రావడం కానీ, ఎవరో ఏదో మీకు ఒక చెడ్డ వార్త చెప్పడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా కొన్ని మన చేతుల్లో ఉంటాయి, మనం చేయవలసింది మీ కర్తవ్యాన్ని మీరు కంప్లీట్గా చేయడం జరగ చేసుకోవడం మంచిది. ఏదైనా సడన్గా జరిగినవి కొన్ని దైవలిఖితంగా ఉన్నవి మనం ఏం చేయలేం కాబట్టి వాటి కొరకు ఎదుర్కొనే ధైర్యం కూడా కామన్గా Simha Rasi వారికి ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. అయితే ఏదైనా Simha Rasi వారు ముందు జాగ్రత్త చర్యగా అటు ఆరోగ్య విషయంలో కానీ, కోర్టు విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ సడన్గా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే కంపల్సరీగా వీళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం, వీలైతే ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఒక ఐదు కొబ్బరికాయలు స్వామికి సమర్పించడం వల్ల, ఒక ఐదు ప్రదక్షిణలు చేయడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా స్వామి యొక్క అనుగ్రహంతో అన్నీ సంపూర్ణంగా మీకు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రానికి వాస్తు శాస్త్రానికి కంప్లీట్గా ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. మన దశను బట్టి, మనకి జరుగుతున్నటువంటి పీరియడ్ని బట్టే మనం నివసించే గృహం కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కోయిన్సైడ్ అవుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మీరు సొంత గృహం మీకు ఏదో ఊర్లోనో వేరే స్టేట్లోనో వేరే రాష్ట్రంలో ఉంటుంది. మీ యొక్క సొంత గృహం మీ తండ్రి గారిదో తాతగారిదో మీకు వారసత్వంగా అందులో హక్కు ఉంది అనుకుందాం. మీరు వేరే సిటీలో, ఈవెన్ అమెరికాలో కానీ ఆఫ్రికాలో కానీ హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మీరు ఒక ఇల్లు అద్దెకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కేవలం మీ సొంత గృహంలో ఎటువంటి వాస్తు దోషం ఉంటుందో అదే వాస్తు దోషంతో ఉన్న ఇల్లు మాత్రమే మీకు దొరుకుతుంది అద్దెకు ఉండడానికి. లేదు మీరు కొనుక్కోవాలన్నా కూడా అటువంటి వాస్తు దోషం ఉన్న ఇల్లే మీకు కుదరడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా వాయువ్య దోషం ఎవరికైతే వారి గృహంలో ఉంటుందో, వారు నివసిస్తున్న గృహంలో కానీ కొంటున్న గృహంలో కానీ అదే వాస్తు దోషం అన్నది కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పిల్లలకి ఈ పెళ్ళిళ్ళు, అలాగే వాళ్ళ ఉద్యోగాలు, అలాగే విదేశ ప్రయత్నాలు, విదేశంలో ఉండడం, అక్కడ ఉద్యోగం లేకపోవడం, ఇవన్నీ కూడా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ప్రధానంగా ఉన్నటువంటి నైరుతి మరియు వాయువ్య దోష ప్రభావం వల్ల సరిగ్గా మీ యొక్క అమ్మాయినో లేదంటే మనం ఏదో అనుకుందాం, మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, బాగా చదివించారు, డిగ్రీ పూర్తయింది, ఉద్యోగం వచ్చింది, ఒక రెండు సంవత్సరాలు ఉద్యోగం చేస్తుంది. మీరు ఒక పెళ్ళి ప్రయత్నం చేసి అమ్మాయిని అడుగుతారు, ఏదో చూడమంటుందో చెప్తుంది. మీరు ఈ ప్రయత్నం చేస్తుండగానే సడన్గా ఏదో ఆఫీసులో ఎవరు ఇష్టపడుతున్నారో మేము ఆ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎటూ తేల్చుకోలేక సందిగ్ధ పరిస్థితి, మీ మాట వింటున్నట్టే ఉంటుంది, మళ్ళీ ఈ విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. పక్క నుంచి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళలో ఉంటారు, మీ ప్రయత్నాలు మీలో ఉంటారు, ఏ సమస్య కూడా తేలడం అయితే ఉండదు. దానివల్ల ఇల్లంతా కూడా సమస్యగా మారి మిగతా వాళ్ళ మీద కూడా దాని ప్రభావం చూపడం జరుగుతూ ఉంది. సో ఏదైనా మరి ఈ నైరుతి ప్రభావం వల్ల యజమాని అవ్వచ్చు, ఈ వాయువు ప్రభావం వల్ల ఈ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎక్కువగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్ధతి ప్రకారం కంప్లీట్గా ఇటువంటి ప్రభావం వచ్చింది అంటే మీ పిల్లలు ఎవరో ఒకరు ఈ విధంగా చెప్పినప్పుడు అది మీకు సమ్మతమా, అది ఓకే అసలు సంగతి. లేని పక్షంలో సాధారణంగా వాళ్ళకి రాహు, కేతువు ఇలాంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటాయి. ఆ దశ పక్కన పెట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం మీద దృష్టి పెట్టి ఈ రెండు సమస్యల్ని కంప్లీట్గా ఉంటాయి. ఇంకా లవ్ అఫేర్ మీ కుటుంబంలో ప్రస్తావన వచ్చింది అంటే అక్కడ వాయువు దోషం ఉన్నట్టే, ఇంక తిరిగే లేదు. ఇంకా కొద్దిగా అనెతికల్ ఉన్నది, అనాచారం ఉన్నది, ఏరియా కాస్ట్ ఏదో అనుకుందాం, అక్కడ నైరుతి ప్రాబ్లం ఉన్నది. ఈ రెండు సరి చేసుకుంటే టెంపరీగా కొన్నాళ్ళు ఆ గృహాన్ని ఏదో విధంగా మార్చేసి వేరే గృహంలో నివాసం ఉండడం వల్ల కొద్దిగా ఒక నలభై నలభై ఐదు రోజులు కట్టడి చేస్తే ఆటోమేటిక్గా ఇలాంటి అఫైర్లు ఏమో, ఇలాంటి అనెతికల్ అఫైర్లు ఏమైనా ఉంటే అవి పోతే మళ్ళీ సాంప్రదాయంగా వివాహం జరిగే అవకాశం ఉంది. సో ఎన్నో సమస్యలకి ఈ వాస్తు కూడా ఒక దోషంగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే మనం ఇంట్లోనే ఆలోచిస్తాం, ఆ ఇంట్లో నిర్ణయం తీసుకుంటాం, ఆ ఇంట్లోనే అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి గృహం ఇంపార్టెంట్. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీ గృహంలో పనికిరాని వస్తువులు ఒక సంవత్సరం అయినా కూడా దాని ఉపయోగం మనకు ఉండదు. అది కంప్లీట్గా ఇటువంటి డ్యామేజ్లో ఉన్న వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, వాడని వస్తువులు ఇమీడియట్గా రిమూవ్ చేయడం వల్ల కూడా ఇటువంటి ప్రేమ వ్యవహారాలు, నిరుద్యోగ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. స్వస్తి.